పథకాలు గ్రామ స్థాయిలో చేరడానికి కూడా ఈ 10 సంవత్సరాల నుంచి చాలా ఆటంకాలు కలిగినాయి మనకి. యాక్చువల్గా దేశమంతా కూడా నరేంద్ర మోడీ గారి పథకాలు అందరికీ అందుతున్నాయి. దురదృష్టం ఏంటంటే 10 సంవత్సరాల నుంచి మన తెలంగాణ ప్రాంత వాసులకు ఆ పథకాల అందడంలో చాలా జాప్యం జరిగింది. ఉదాహరణకు మనం చూసుకున్నట్టయితే ఆయుష్మాన్ భారత్ పథకంలో భాగంగా దేశం అంతా కూడా కరోనాకు ఫ్రీ ట్రీట్మెంట్ అయింది. కానీ తెలంగాణలో వచ్చేసరికి ఆ ఆయుష్మాన్ భారత్ పథకం లేకపోవడంతో మన ఆడబిడ్డలందరూ తమ పుస్తక మట్టంతో సహా స్థలాలను అమ్ముకొని ఆసుపత్రులకు లక్ష లక్షలు కట్టిన సందర్భాన్ని మనం చూసాం. కానీ మన కేసీఆర్ పుణ్యమని ఇక్కడ ఆడబిడ్డలు మంచిగా బతుకొద్దన్న ఆలోచనతోని ఆ పథకాన్ని అమలు చేయకుండా మమ్మల్ని మనందరినీ కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన సందర్భాన్ని కూడా మనం ఇప్పుడు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇట్లనే చాలా పథకాలకు కూడా ఆటంకం కల్పిస్తాయి. కొన్ని పథకాలు ఏవైతే నేరుగా ప్రజలకు అందాలన్న దృష్టితోని రాష్ట్ర ప్రభుత్వ సంబంధం లేకుండా కొన్ని పథకాలు వారు అమలు చేసడంలో భాగంగా ఈ యొక్క మీరు ట్రైనింగ్ పొందుతున్న ఈ యొక్క పథకం ద్వారా కొన్ని పథకాలేమో రాష్ట్ర అధీనంలో నడుస్తాయి, కొన్ని పథకాలేమో నేరుగా వచ్చే సందర్భాలు ఉంటాయి. అన్నీ కూడా రాష్ట్రాన్ని కాదని మోడీ డైరెక్ట్ ఇవ్వలేడు. వీళ్ళకి ఇది చేయని డబ్బులు ఇస్తాడు, కానీ ఆ డబ్బులు ఇచ్చే బాధ్యత రాష్ట్రాల్లో ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం పనితీరులో 10 సంవత్సరాల నుంచి ఏ సంక్షేమ పథకాలు కూడా మనకు అందలేకపోయింది. మరి ఈ విశ్వకర్మ యోజనకు సంబంధించి ఏదైతే పథకం నడుస్తూ ఉందో కుల వృత్తుల వారికి చేయూతనియ్యాలని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని అమలు చేసారు. వారు కుల వృత్తులు అన్నారు కానీ కులాలు అనలే అనమాట.